హైదరాబాద్లో విద్యా సంస్థలు పిల్లల స్కూల్ ఫీజుల్ని విపరీతంగా పెంచేస్తున్నాయి. హైదరాబాద్ బాచుపల్లిలోని ఓ ప్రముఖ పాఠశాలలో నర్సరీ నుంచి LKGకి మారుతున్న 4 ఏళ్ల పిల్లాడి ఫీజు విని తల్లిదండ్రులకి హార్ట్అటాక్ వచ్చినంత పనైంది. ఏకంగా 65% ఫీజుల పెంపుని అమలు చేసినట్టు ఆ parents సోషల్ మీడియా వేదికగా ఆవేదన వ్యక్తం చేశారు. 2023లో విద్యా సంస్థలో 2,30,000గా ఉన్న ఫీజులు 2024 నాటికి 3,70,000కి పెరిగాయని వారు పోస్ట్ చేశారు. తీరా చూస్తే ఆ పిల్లవాడు ఏప్రిల్లో LKGలో చేరబోతున్నాడు అని వెల్లడించారు. పాఠశాల అడ్మినిస్ట్రేషన్ కూడా ఈ పెరుగుదలని సమర్థించుకున్నట్టు తెలిపారు. ఐబీ కరిక్యులంకి మారడాన్ని ఇందుకు కారణంగా పేర్కొన్నట్టు చెప్పారు. దీనిపై తల్లిదండ్రులు స్పందిస్తూ, మా పిల్లవాడిని పాఠశాలలో చేర్పించినప్పుడు గ్రేడ్ 1 వరకు ఫీజు స్థిరంగా ఉంటుందని భావించాం. అయితే నర్సరీ నుంచి LKGకి చేరుకోవడంతో కొత్త ఫీజు బ్రాకెట్లో ఉంచారు. ఇది దాదాపు 70% ఎక్కువని తల్లిదండ్రులు పేర్కొన్నారు. అయితే వారి పెద్ద కుమారుడు కూడా ప్రస్తుతం అదే పాఠశాలలో 4వ తరగతి చదువుతుండడం విశేషం. ఇంకో విచిత్రం ఏంటంటే LKGకి ఆ పాఠశాల వసూలు చేస్తున్న కొత్త ఫీజు 3,70,000 కాగా 4వ తరగతి విద్యార్థికి 50,000 తక్కువగా అంటే 3,20,000 తీసుకుంటున్నట్టు తల్లిదండ్రులు గుర్తించారు. దీనిపై తల్లిదండ్రులు స్పందిస్తూ, ఆర్థికంగా ఇది చాలా భారంగా ఉంటుంది. మేమిప్పుడు పిల్లవాడిని మరో పాఠశాలకి మార్చాలని ఆలోచిస్తున్నాం. అయితే ఇంత తక్కువ సమయంలో మరో చోట అడ్మిషన్ పొందడం మరొక సవాలంటూ మండిపడ్డారు. అయితే నగరంలోని స్కూల్స్ నిర్వాహకులు ఈ ఫీజు పెంపుని సమర్థించారు. చాలా పాఠశాలలు ఈ సంవత్సరం రుసుముల్ని 8 నుంచి 10% పెంచాయి. అనుభవజ్ఞులైన సిబ్బందిని నిలుపుకోవడానికి మార్కెట్తో పోటీపడి ఉపాధ్యాయులకి జీతాలు చెల్లించాల్సిన అవసరం ఉంది. ఫీజు పెంపులో మానవ వనరుల కోసం వెచ్చించే మొత్తమే అత్యధికంగా ఉంటోందని నగరంలోని CBSE schools association ప్రతినిధి పేర్కొన్నారు. ఇక దీనిపై parents రియాక్ట్ అవుతూ, ఈ ఏడాది నా కుమారుణ్ణి 1వ తరగతిలో చేర్పించడానికి పాఠశాల కోసం వెతికాం. కూకట్పల్లిలోని దాదాపు 10 పాఠశాలల్ని సందర్శించాం. ఫీజులు దాదాపు 4 లక్షల వరకు ఉన్నాయి. వాటిలో అత్యల్పం 1 లక్ష. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలో బోధపడట్లేదని సదరు parents ఆవేదన వ్యక్తం చేశారు.